హాయ్ అండి, welcome to tasty treats by Roja. ఎగ్స్తో కొత్తగా ఏదైనా స్నాక్ ట్రై చేయాలి, ఎక్కువ హడావిడి లేకుండా సింపుల్గా అయిపోవాలనుకుంటే కనుక నేను చెప్పిన ప్రాసెస్లో egg sixty five try చేసేయండి. అస్సలు నీచు వాసన రాదు. వీడియో చూసాక ఇంత సింపుల్గా కూడా చేయొచ్చా అనుకుంటారు. సరే, ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేయండి. కొత్త కొత్త రెసిపీస్తో పాటు నాకు తెలిసిన టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఏదన్నా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఎగ్స్ని బ్రేక్ చేసుకొని వేసుకోవాలి. నేను ఫైవ్ ఎగ్స్ వేస్తున్నాను. మీ ఫ్యామిలీ మెంబర్స్ని బట్టి మీరు కొన్ని ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి, లేదంటే తక్కువ యాడ్ చేసుకోండి. ఫైవ్ ఎగ్స్ తీసుకుంటే కనుక టూ మెంబర్స్కి సరిపోతుంది. ఇలా ఎగ్స్ అన్నీ బ్రేక్ చేసి వేసుకున్నాక ఇందులోకి టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి. ఇంకా కొద్దిగా కారం యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు వీటిని మొత్తం కలిసేలాగా బీటర్తో కానీ ఫోర్క్తో కానీ మిక్స్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకున్నాక ఏం చేస్తానంటే స్టీమ్ చేసుకోవాలి. ఓ టూ త్రీ మినిట్స్ బీట్ చేసుకుంటే చాలు. ఇలా బీట్ చేసుకున్నాక ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి ఏదైనా స్టీల్ బాక్స్ కానీ ఏదైనా బౌల్ కానీ తీసుకోవాలి. ఇందులోకి నేను కొద్దిగా ఆయిల్ వేసి అన్ని సైడ్స్ కవర్ అయ్యేలాగా మొత్తం స్ప్రెడ్ చేస్తున్నాను. ఇలా ఆయిల్ అప్లై చేయడం వల్ల ఎగ్ మిక్స్చర్ వేశాక దాన్ని స్టీమ్ చేస్తాం కదా, తొందరగా డీమోల్డ్ అవుతుంది. గిన్నెకి ఆయిల్ రాయడం మాత్రం అసలు మర్చిపోకండి, లేకపోతే అస్సలు రాదు, గిన్నెకి అంటుకుపోయి ఉంటుంది. ఇలా గిన్నె మొత్తానికి అప్లై చేసుకున్నాక ముందే బీట్ చేసి పెట్టుకున్నాం కదా ఎగ్స్, ఆ మిక్చర్ మొత్తాన్ని వేసేస్తున్నాను. స్టవ్ మీద ఇలా కుక్కర్ కానీ మందంగా ఉన్న గిన్నె కానీ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటున్నాను. తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేస్తున్నాను. ఎక్కువ వాటర్ యాడ్ చేయొద్దు, కొద్దిగా వేసుకుంటే చాలు. అంటే చిన్న టీ గ్లాస్ అంత వాటర్ యాడ్ చేస్తే చాలు. వాటర్ కాస్త ఎక్కువ వేసారంటే ఎగ్ మిక్స్చర్లో వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. సో తక్కువ వేసుకోవడం బెటర్. జాగ్రత్తగా గిన్నెని కుక్కర్లో పెట్టేసుకుందాం. వాటర్ చూసారా, కొంచెమే వేసాను. ఇప్పుడు ఈ గిన్నె మీద మూత పెట్టేసి కుక్కర్ మీద ఇంకో మూత పెడదాము. దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫిఫ్టీన్ మినిట్స్ స్టీమ్ చేసుకోవాలి. ఈలోపు ఎగ్ సిక్స్టీ ఫైవ్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెప్పేస్తాను. వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారం, టూ స్పూన్స్ బియ్యపిండి, త్రీ స్పూన్స్ కార్న్ఫ్లోర్, టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి. అరచెక్క నిమ్మకాయ కూడా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారుగా, ఇవే ఇంగ్రీడియంట్స్. కార్న్ఫ్లోర్ తప్ప మిగతావన్నీ ఇంట్లోనే ఉంటాయిగా. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఎగ్ మిక్చర్ కుక్ అయిందో లేదో చూసుకుందాము.
నైఫ్తో కానీ స్పూన్తో కానీ లోపల వరకు పెట్టి చూడండి. నైఫ్కి అంటుకోకుండా వచ్చింది చూసారా, పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టు. ఇప్పుడు దీన్ని డీమౌల్డ్ చేయాలి. డీమౌల్డ్ చేసే ముందు స్పూన్తో కానీ నైఫ్తో కానీ ఇలా ఎడ్జెస్ని మొత్తం సెపరేట్ చేయాలన్నమాట గిన్నె నుండి. తర్వాత ప్లేట్ మీద గిన్నెని రివర్స్ చేసి పెట్టి హ్యాండ్తో పైన రెండు మూడు సార్లు ట్యాప్ చేస్తే చాలు, ఇలా ఈజీగా బయటకు వచ్చేస్తుంది. దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీ ఇష్టం ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసుకోండి. నేనైతే కొద్దిగా చిన్న సైజే కట్ చేస్తున్నాను, మరీ పెద్ద పెద్దగా ఉన్నా బాగోదు కదా. పిల్లల కోసం చేస్తున్నట్లయితే ఇంకా చిన్న చిన్నగా కట్ చేయండి, వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. నా చిన్నప్పుడు ఎగ్ తినాలంటే బాయిల్డ్ ఎగ్ కానీ ఆమ్లెట్ కానీ అంతే. ఇప్పుడంటే చాలా వెరైటీస్ వచ్చినాయి, ఇలా ట్రై చేస్తూ ఉంటాను అనమాట. వీటిని ఇలా కట్ చేసుకున్నాక పక్కన పెట్టేసి ఒక మిక్సింగ్ బౌల్లో ముందే రెడీ చేసి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, కారం, పసుపు, ఇంకా బియ్యపిండి, కార్న్ఫ్లోర్ ఇవన్నీ వేసుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఒక పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా పేస్ట్లా చేసుకున్నాక అరచక్క నిమ్మరసం కూడా యాడ్ చేసుకొని ఇంకోసారి హ్యాండ్తో మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా ఇందులోకి పీసెస్ చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసి మొత్తం లైట్ హ్యాండ్స్తో కలుపుకుంటూ మిక్స్ చేసుకోవాలి. మరీ ఫాస్ట్గా కలిపారంటే ముక్కలు షేప్ అవుట్ అయిపోతాయి. ముక్కలన్నిటికీ ఈ పేస్ట్ పట్టేలాగా కలుపుకోవాలి. ఇంకేముంది, వీటిని ఫ్రై చేసుకొని తినేయడమే. మీడియం ఫ్లేమ్లో డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక ముక్కలన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ముక్క మునిగేంత ఆయిల్ ఏమి వేయవసరం లేదు, కొద్దిగా తక్కువే వేసి ఫ్రై చేసుకోండి. మళ్ళీ ఆయిల్ని రీయూజ్ చేయలేం కదా. ఆయిల్లో వేయగానే వెంటనే గరిటె పెట్టి కదుపుకండి. ఒక టూ మినిట్స్ ఆగిన తర్వాత ఇంకో సైడ్కి టర్న్ చేసుకుంటూ కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అవుతున్నప్పుడు భలే అనిపిస్తుంది, ఫ్లఫీగా అవుతాయి అన్నమాట. ఇవి ఫ్రై చేసినప్పుడే నాకు మౌత్ వాటరింగ్లా అనిపించింది. స్పాంజీగా భలే ఫ్రై అవుతున్నాయి.
ఎక్కువ టైం ఏం పట్టదు, ఒక టూ త్రీ మినిట్స్ అలా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే చాలు. తర్వాత టిష్యూ పేపర్లోకి తీసుకున్నాక సర్వ్ చేసుకోండి. చూసారా ముక్కలన్నీ ఎలా ఫ్రై అవుతున్నాయో? లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, స్పాంజీగా ఉండే egg sixty five ready అయిపోయింది. దీనికి కాంబినేషన్గా పక్కనే కొద్దిగా ఆనియన్స్, టొమాటో కెచప్తో సర్వ్ చేసుకుంటే ఇంకా అదిరిపోతుంది. ఇంట్లో అందరికీ డెఫినెట్గా నచ్చుతుంది. ఒక కొత్త టేస్ట్ని ఎక్స్పీరియన్స్ అవుతారు. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఇంకోటి చెప్పడం మర్చిపోయాను, ఇవి వేడివేడిగా తింటేనే బాగుంటాయి, చల్లారాక తినలేము, అంత బాగోవు. సాయంత్రం టీ టైంలో బాగుంటుంది, లేదంటే సరదాగా పిల్లలకి స్నాక్స్ చేసి పెట్టాలనిపిస్తే ఇలా కొత్తగా ట్రై చేసి చూడండి. ఇంకేంటి లేట్, వీడియో ఎవరికి షేర్ చేయాలో తెలుసుగా, చేసేయండి మరి. Thanks for watching. Bye bye.